తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని గాంధీబొమ్మ సెంటర్లో మహాత్మా గాంధీజీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు వెంకటరమణయ్య, బద్రి, మల్లికార్జున, కె కృష్ణమూర్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశ స్వాతంత్ర్యంలో గాంధీ చేసిన సేవలను స్మరించుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ గాంధీజీ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈ వెంకటగిరిలో ఈ వెల్లంపాలెము సెంటర్లో గాంధీ గారి విగ్రహం ముందు మనం ఏదో చిన్నపాటి ఫంక్షన్ లాగా చేసుకుంటున్నాము. ఇది ఆయన ఆ రోజు బ్రిటిష్ వాళ్ళకి ఎదురొడ్డి, బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఆయుధాలు, మందుగుండు సామాగ్రి ఉండింది. గాంధీ గారి దగ్గర ఏముండింది? అహింస, ఓర్పు, శాంతి, సహనం అనే ఒక ఆయుధంతోనే బ్రిటిష్ వాళ్ళని మన దేశాన్ని నుంచి పారదోలేదానికి అహర్నిశలు కృషి చేశాడు. మహాత్మా గాంధీ జాతి పితగా మనకు చిరస్థాయిగా ప్రపంచ దేశాల్లోనే పేరుగాంచినాడు. ఇంతటితో ఈ సమావేశాన్ని ముగించుకుంటున్నాను.
మనము నివాళులు అర్పించడానికి ఈరోజు ఇక్కడికి వేచి ఉన్నాము. మన జాతి పిత గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. పసి పిల్లవాడికి కూడా మన జాతి పిత ఎవరు అంటే బోసినవల్ గాంధీ తాత అని ప్రతి ఒక్కరు చెప్తారు. ఎందుకంటే ఆ విధంగా గాంధీ తాత మన అందరి హృదయాల్లో ఆయన చిరస్థాయిగా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే మనం ఈరోజు స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నాము మన దేశంలో అంటే దానికి కారణం ఎవరు? మహాత్మా గాంధీ. ఆయన కేవలం ఒంటి మీద బట్ట కూడా లేకుండా బ్రిటిష్ వాళ్ళతో సమావేశాలు ఆడి ఆ సమావేశాలు జరిపి ఆయన స్వాతంత్రాన్ని సంపాదించాడు. కాబట్టి అటువంటి మహనీయుణ్ణి మనం ప్రతి సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన మనం అందరం స్మరించుకొని ఆయన్ని పూజించడం మన బాధ్యత. ప్రతి ఒక్క పౌరుడికి కూడా అది ఎంతో అవసరం. మన జాతి, మన భారతీయులను గర్వించడానికి ఇది చేయందే మనం భారతీయులుగా కామన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు మనం గాంధీ తాత
అక్టోబర్ 2వ తేదీ అనగా గాంధీ మహాత్ముడి జయంతి సందర్భంగా మేము వెంకటగిరి టౌను భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా అయితే ఈరోజు ఎలంపాలెం దగ్గర గాంధీ బొమ్మ గాంధీ మహాత్ముడికి మేము సందర్భము చేయడం జరిగింది, నిర్వహణ జరగడం జరిగింది.
జయంతి, గాంధీ మహాత్ముడు.
ప్రజలందరి తరపున, బీజేపీ పార్టీ జనతా పార్టీ తరపున, అందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local. Mini bypass road, Ramamurthy Nagar, Nellore.